హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే మార్చ్లోగా గ్రూప్ 1 నియామకాలు, జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలు, సివిల్స్ అభ్యర్థులకు అండగా ఉంటాం, రాష్ట్రం నుంచి అత్యధిక మంది ఎంపిక కావాలి, సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్ష, సివిల్స్ అభ్యర్థులకు చెక్కుల పంపిణీ, ఇంటర్వ్యూకి ఎంపికైన వారికి ఢిల్లీలో బస, బట్టి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గ్రూప్ 1 పోస్టుల నియామకాలను మార్చి 31లోగా పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. 14 ఏళ్లుగా గ్రూప్ 1 నిర్వహించలేదని, తాము అడ్డంకులను కుట్రలను అధిగమించి 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి పరీక్షలు నిర్వహించినట్లు గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలను భర్తీ చేస్తామని పునరుద్ఘాటించారు. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం క్రింద ఆదివారం ఆయన ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో కలిసి సివిల్స్ మెయిన్స్కు ఎంపికైన అభ్యర్థులకు ఆర్థిక సాయం ₹1,00,000 చొప్పున చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా రేవంత్ మాట్లాడుతూ గత 10 ఏళ్లలో ఉద్యోగాల భర్తీ లేక నిరుద్యోగులు ఎంతగానో నష్టపోయారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే దేశంలో ఎక్కడా లేని విధంగా 55,143 ఉద్యోగ నియామకాలు చేపట్టాం. సివిల్స్కి రాష్ట్రం నుంచి అత్యధిక సంఖ్యలో అభ్యర్థులు ఎంపిక కావాలన్న లక్ష్యంతో అభయహస్తం ప్రారంభించాం. అభ్యర్థులకు ఆర్థికంగా అండగా ఉండేలా ₹1,00,000 సాయం అందిస్తున్నాం. రాష్ట్రం నుంచి యూపీఎస్సీకి వెళ్లే ప్రతి అభ్యర్థి సివిల్స్కి ఎంపిక అవ్వాలని ఆకాంక్షిస్తున్నాం. దేశంలో అత్యధికంగా సివిల్స్ ఎంపిక మన రాష్ట్రం నుంచి జరుగుతుందని గర్వంగా చెప్పుకునే స్థాయికి తెలంగాణని తీసుకువెళ్ళాలి అని అభిలాషించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ సివిల్స్ ఇంటర్వ్యూకు ఎంపికయ్యే అభ్యర్థులకు ఢిల్లీలో వసతి కల్పిస్తున్నాం. ఏ రాష్ట్రంలో లేని విధంగా సివిల్స్ వైపు యువత మొగ్గు చూపేలా సింగరేణి సంస్థ తరపున ఆర్థిక సాయం అందించే కార్యక్రమాన్ని ప్రారంభించాం. ప్రతి దశలోనూ సివిల్స్ అభ్యర్థులు ఒక్కొక్కరికి ₹1,00,000 చొప్పున సాయం అందిస్తున్నాం అని వ్యాఖ్యానించారు. కాగా టీఎస్ జెన్కోలో అసిస్టెంట్ ఇంజనీర్, కెమిస్ట్రిస్ట్ పోస్టులకు ఎంపికైన 315 మంది అభ్యర్థులకు సోమవారం సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేస్తున్నట్లు అధికారులు తెలిపారు. నెక్స్ట్ న్యూస్, జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలు భర్తీ చేస్తాం. మార్చ్ 31లోగా గ్రూప్ 1 రిక్రూట్మెంట్ పూర్తి, సీఎం రేవంత్ రెడ్డి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలు భర్తీ చేసేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మార్చి 31లోగా 563 గ్రూప్ 1 ఉద్యోగ నియామకాలు పూర్తి చేస్తామని చెప్పారు. ఆదివారం హైదరాబాద్లోని ప్రజాభవన్లో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా సివిల్స్ మెయిన్స్లో ఉత్తీర్ణత సాధించి ఇంటర్వ్యూకి ఎంపికైన 20 మంది అభ్యర్థులకు ₹1,00,000 చొప్పున సింగరేణి ఆధ్వర్యంలో ఆర్థిక సాయం అందజేశారు. ఈ చెక్కులను అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసమే తెలంగాణ సాధించుకున్నామని చెప్పారు. గత 10 ఏళ్లలో ఉద్యోగాల భర్తీ లేకపోవడంతో నిరుద్యోగులు ఎంతగానో నష్టపోయారన్నారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఏడాదిలోనే 55,143 ఉద్యోగ నియామకాలు చేపట్టాం. ఉద్యోగాల భర్తీలో తెలంగాణ దేశానికే ఆదర్శంగా నిలిచింది. రాష్ట్రంలో 14 ఏళ్లుగా గ్రూప్-1 పరీక్ష నిర్వహించలేదు. కానీ మేము అడ్డంకులను, కుట్రలను అధిగమించి 563 గ్రూప్-1 ఉద్యోగాలకు పరీక్ష నిర్వహించాం. గ్రూప్-1 రిక్రూట్మెంట్ను మార్చి 31లోగా పూర్తి చేస్తామని వెల్లడించారు. యువత భవిష్యత్తు కోసమే తమ ప్రభుత్వం ఆలోచన చేస్తోందని చెప్పారు. ఇది ప్రోత్సాహకం. సివిల్స్లో తెలంగాణ అభ్యర్థులు ఎక్కువ మంది రాణించాలనేదే తమ ప్రభుత్వ ఉద్దేశమని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. సివిల్స్లో అత్యధికంగా బీహార్ అభ్యర్థులు రాణిస్తున్నారు. అలాంటి ప్రత్యేక శ్రద్ధ మన రాష్ట్రంలో కూడా ఉండాలని అభ్యర్థులకు ఆర్థిక సాయం అందజేస్తున్నాం. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ద్వారా ఒక్కొక్కరికి ₹1,00,000 చొప్పున ఇస్తున్నాం. ఇది ఆర్థిక సాయం కాదు, ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకంగా భావించాలి. సివిల్స్ ఇంటర్వ్యూకి వెళ్లే ప్రతి ఒక్కరూ సెలెక్ట్ కావాలని ఆకాంక్షిస్తున్నాం. సివిల్స్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులను అన్ని రకాలుగా ప్రోత్సహించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సివిల్స్లో తెలంగాణ అభ్యర్థులే ఎక్కువ మంది ఎంపిక అవుతారని గర్వంగా చెప్పుకునే స్థాయికి మనం చేరుకోవాలని అన్నారు. హైదరాబాద్ గ్లోబల్ సిటీగా ఎదుగుతున్నది. తెలంగాణలో పెట్టుబడులకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎంతోమందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. మా ప్రభుత్వం స్పష్టమైన విధానంలో ముందుకు వెళ్తుంది. రాష్ట్ర అభివృద్ధిలో అందుకు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.